నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన పూర్వీకులు ఆహారం తీసుకునే విధానము చాలా డిఫరెంట్గా ఉండేది.
అయ్యా,
కాళ్ళు కడుక్కుని భోజనానికి కూర్చుంటే ఆ కాళ్ళు తడి ఎండిపోయేలోపు ఆహారం మొత్తం తినేసేవారట. అంటే అంత త్వరగా, అంత ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్తో బాగా నమిలి ఆహారం తీసుకునేవారు వాళ్ళు.
అవును,
వాళ్ళందరూ కూడా కింద కూర్చుని ఆహారం తీసుకునేవారు.
అవునమ్మా,
మరి ఈ రోజు కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకులందరికీ కూడా కూర్చుని తినడం వల్ల వచ్చే లాభాలేంటి, నుంచుని తినడం వల్ల ఏమైనా నష్టాలు వస్తాయా, వీటిపైన కాస్త అవగాహన అందిద్దామా?
అవును. ఎక్కువ మంది కింద కూర్చుని తినడానికి ఇష్టపడతారు. అన్ని బెనిఫిట్స్ దీనివల్ల ఉన్నాయి.
ఓకే.
అలాగని మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళని, పెద్ద ఏజ్ వాళ్ళని, అధిక బరువు బాగా ఉండి ఇబ్బంది పడేవారిని, సయాటిక్ పెయిన్ డిస్క్ ప్రాబ్లం ఉన్నవారిని, బాగా ఆపరేషన్లు అయ్యి ఇబ్బంది పడేవారికి వాళ్ళని కింద కూర్చోమని మాత్రం చెప్పటం లేదు.
అధిక బరువు ఉన్న వాళ్ళని, ఓకే.
శరీరం సహకరించే వాళ్ళందరూ కింద కూర్చోండి. భోజనం కింద కూర్చుంటే బెనిఫిట్ చాలా ఉన్నాయి అంటున్నారు. అవన్నీ ఆలోచిద్దాం అమ్మ ఈరోజు.
ఓకే. మరి ముందుగా అసలు కింద కూర్చుని మన పూర్వీకుల ఆహారం ఎందుకు తీసుకునేవారు, వాళ్ళకి కలిగిన లాభాలు ఏంటో ఒకసారి గుర్తు చేస్తారా?
వాళ్ళు ఎందుకు తిన్నారంటే వాళ్ళకి టేబుల్ లేదు, కుర్చీ లేదు కాబట్టి.
అవును.
పరిస్థితులకి వాళ్ళు చేసిన కొన్ని పనులు ఇండైరెక్ట్గా ఆరోగ్యాన్ని ప్రసాదించేవి. మనకు వచ్చిన సదుపాయాలు కొన్ని సుఖాలతో పాటు కొన్ని కష్టాలు నష్టాలు కూడా తెచ్చిపెడుతున్నాయమ్మా.
అవును.
అలాంటి వాటిలో టేబుల్ మీల్స్ మరియు నుంచుని తినే మీల్స్.
Buffet meals.
కింద కూర్చుని భోంచేయటం వల్ల లాభం ఏంటంటే, కింద కూర్చున్నప్పుడు ప్లేట్ నేల మీద పెడతాం. కంచంలో ఉన్న ముద్ద మూతి దాకా వెళ్ళాలంటే అక్కడ అట్టబెట్టి ఇట్ట తింటా ఉంటే ఈ లోపు కింద పడతాయి.
అవును.
సాంబారో రసం మజ్జిగ ఇట్ట కారుతాయి. అందుకని నోట్లోకి వెళ్ళాలి తప్ప కింద పడకుండా ఉండాలంటే ఏం చేస్తాం, కంచాన్ని తీసుకురాలేం కాబట్టి కంచం మీదకి మూతిని తీసుకెళ్తాం. ఇట్లా వంగి తింటాం.
వంగి తింటాం.
కూర్చోవటం వల్ల బాసా పట్ట ఇట్లా వేసినప్పుడు ప్రెషర్ పొట్ట మీద పడుతుంది. వంగటం వల్ల డయాఫ్రమ్ కూడా కాస్త ఆ మజిల్ అనేది పొట్ట మీద పడుతుంది.
మళ్ళీ వెళ్ళి పొట్ట మీద పడుతుంది.
అందుకని పొట్ట ఆటోమేటిక్గా మూడొంతులు ఓపెన్గా ఉంటుంది, ఒక వంతు ఆటోమేటిక్గా ప్రెస్ అయ్యి మూతపడుతుంది. మీరు 75% ఆహారం నింపేసరికి మీకు పొట్ట ఫుల్ అయింది అనే ఫీలింగ్ వచ్చేసేసి ఇక చాలులే అని 75-80% నిండేసరికి నిండిపోయి ఏమవుతుంది, పొట్ట నిండిన తర్వాత ఏమవుతుంది, ఇక్కడి నుంచి సిగ్నల్స్ సంతృప్తిని తెలియజేసే సెటైటీ సెంటర్కి వెళ్తాయి.
అవును. ఇంకా తినాలనుకున్నా తినలేం.
సంతృప్తిని తెలియజేసే సెంటర్ సాటిస్ఫై అయిపోయి చాలా ఆహారం ట్యాంక్ ఫుల్ అయింది అంటుంది. ఇక మీకు తినాలనిపించదు, మీరు లెగుస్తారు. లేచేసరికి ఇండైరెక్ట్గా 20-25% ఖాళీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ ఖాళీ దేనికి ఉపయోగపడుతుందంటే ఆహారం అరగటానికి మన పొట్ట నిమిషానికి 3 సార్లు అట్లా తరంగాల్లాగా ముడుచుకు సాగుతూ ఉంటుంది.
ఓకే.
ఆ మూమెంట్స్ వస్తే లాభం ఏంటంటే అంచునున్న యాసిడ్లు రసాలు లోపలికి వెళతాయి, లోపల ఉన్న ఆహారాలు అంచులకు వస్తుంటాయి.
పొట్ట పావలా 20% ఖాళీగా ఉంటే అరిగేటప్పుడు తన మూమెంట్స్ బాగా చేసుకోవడానికి, గ్యాసెస్ని ఫ్రీగా స్ట్రక్ అవ్వకుండా బయటకు తోయటానికి, GERD సమస్యలు రాకుండా ఉండటానికి, నోట్లోకి మెతుకులు ముక్కలు రాకుండా ఉండటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది అడ్వాంటేజ్ కింద కూర్చుని తింటే.
ఓకే.
రెండవది, కింద కూర్చుని తిన్నప్పుడు మనకి ప్రశాంతంగా ఉంటుంది, హడావుడి ఉండదు. ఎందుకంటే కూర్చున్నాం కాబట్టి రిలాక్స్, కూర్చోవడం అంటే రిలాక్సేషన్.
అవును.
రిలాక్స్డ్గా ఉన్నప్పుడు మనసు సంతృప్తికరంగా ఉంటుంది. సంతృప్తికరంగా రిలాక్స్డ్గా మైండ్ పెట్టుకుని ఎప్పుడైతే భోజనం చేస్తున్నామో తక్కువ ఆహారం తిన్నా ఎక్కువ హ్యాపీనెస్ కలుగుతుంది. అందుకని మనకి ఈ సంతృప్తి ఎంత ఎక్కువ ఉంటుందో తిన్నది అరగటం కానీ, ఎంజైమ్స్ రియాక్షన్ కానీ, అటు ఒంటికి పట్టడం మెకానిజం ఇవన్నీ ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి. ఓకే.
సంతృప్తి చెందిన దాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి. కింద కూర్చుని తినటం వల్ల ఇదొక లాభం. ఇంకొక లాభం తీసుకుంటే కింద కూర్చుని అట్లా తినేటప్పుడు పొట్టా ప్రేగుల్లో కూడా పెరిస్టాల్టిక్ మూమెంట్స్ అనేవి, ప్రేగుల్లో కదలికలు ఇవన్నీ ఎక్కువగా ఉంటున్నాయని ప్రూవ్ అయింది మళ్ళీ.
ఓకే.
ఇవన్నీ లాభాలు. నాలుగోది తీసుకుంటే కూర్చునేట ప్రెషర్ డెవలప్ అవుతున్నది కాబట్టి పొట్టా ప్రేగుల మీద ఈ ప్రెషర్కి బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతున్నదట.
ఓకే.
బ్లడ్ సర్క్యులేషన్ పెరగటం వల్ల ఎంజైమ్స్, హార్మోన్స్ ఎక్కువ మొత్తంలో రిలీజ్ అవుతున్నాయట. ఇవి రెండు రిలీజ్ అయితే డైజెషన్ మంచిగా హెల్తీగా సేఫ్గా జరుగుతున్నదట.
జరుగుతుంది.
ఇవన్నీ కింద కూర్చుని తినటం వల్ల లాభాలు.
మరి డాక్టర్ గారు, నుంచుని తినడం వల్ల వీటన్నిటికీ నష్టాలు కలుగుతాయంటారు? అంటే ఇప్పుడు మీరు చెప్పినవి ఏ లాభాలు నుంచుని తినడం వల్ల రావా అసలు?
నుంచుని తినటం వల్ల రెండు ముఖ్యమైన నష్టాలు ఉన్నాయమ్మ. లాభాలు రాకపోగా నష్టం ఏమిటంటే, నుంచుని తినేటప్పుడు పొట్ట మొత్తం నిండేదాకా నువ్వు తిను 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 అని మీకు ఎంకరేజ్ చేస్తుంది బాగా.
నష్టం. ఓకే.
పొట్ట నిండా నింపారనుకోండి, అప్పుడు నిమిషానికి 3 సార్లు తరంగాలు ఏమవుతాయి, తగ్గిపోతాయి.
కరెక్ట్.
అందుకని పొట్టకిట్లా వేవ్స్ లాగా రావు, అంచు లోపలికి లోపలే అంచుకు రావు. డైజెస్టివ్ ఎంజైమ్స్ జ్యూస్లే కలవు ఆహారానికి. పొట్ట నిండా తినటం అనేది నుంచోవటం వల్ల ఎక్కువ జరుగుతుంది కాబట్టి దీంతో ఏమవుతుందంటే పొట్టలో డైజెస్టివ్ సిస్టంలో రిలీజ్ అయిన గ్యాసెస్ ఏవైతే ఉంటాయో అవి లోపలే మెలి తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే గ్యాస్ బయటకు పోయే సందు లేదు కదా. పొట్ట పుట్టం, హెవీగా ఉండటం, బిగపట్టడం అన్నీ నుంచుని తిన్నప్పుడు ఎక్కువ వస్తుంటాయి.
ఓకే.
పైగా ఇంకోటి ఏంటంటే నుంచుని తినేటప్పుడు, ఎందుకంటే నుంచోవటం ఒక స్ట్రెయిన్, కదలకుండా తిరుగుతూ తినరు ఎవరు, పట్టుకెళ్తారు, ఒక ప్లేస్లో నుంచుంటారు.
అవును. పెట్టుకుని ఒక చోట నుంచుని తింటాం. అవును.
ఈ నుంచుని తినేటప్పుడు ఏంటంటే కాళ్ళ మీద, బాడీ మీద మైండ్కి వస్తే స్ట్రెయిన్లా ఫీల్ అవుతాం.
అవును. ఎక్కువ ప్రెషర్ పడుతుంది.
అందుకని దానివల్ల ఎంత త్వరగా అవజేద్దామా అనే రందులో స్పీడ్గా తినేస్తారు. స్పీడ్గా తింటే కొంచెం గొంతు కానీ ఎక్కులు రావటం కానీ, ఒక పక్క చేత్తో పట్టుకోవాలి, ఒక పక్క ఇటు తినాలి, నవలకుండా మింగేయటం, ఈలోపు దృష్టి అటు ఇటు అన్నీ ఇది ఇక్కడికే ఉంటుంది, ఇట్లా ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును. సరిగ్గా నవలకుండా మింగడము.
పొట్ట మొత్తం ఫుల్గా నింపేటట్టు చేస్తాయి అన్నమాట.
ఎంజైమ్స్ రియాక్షన్ కూడా నుంచున్నప్పుడు తగ్గుతున్నదని ప్రూవ్ అయింది మళ్ళీ.
మరి డాక్టర్ గారు, కూర్చోవడం అన్నా అన్కంఫర్టబుల్ మా అందరికి. మా వయసు వాళ్ళు కూడా కిందకు కాసేపు కూర్చుంటేనే కాళ్ళు తిమ్మిర్లెక్కేస్తున్నాయి. నుంచుని తినడం అన్నా కాస్త అన్కంఫర్టబుల్. ఇవేమి లేకుండా హాయిగా టేబుల్ మీద కూర్చుని తింటే ఎంత కావాలంటే అంత తినొచ్చు, పొట్ట మీద భారం ఉండదు, కాళ్ళ మీద భారం ఉండదు, ఎంతసేపు కావాలంటే అంతసేపు ఆహారం తీసుకోవచ్చు.
అవును,
మరి టేబుల్ మీద కూర్చుని తినడం వల్ల ఏమైనా నష్టాలు ఉంటాయంటారా?
నుంచుని తింటే అట్లా నష్టాలు ఉన్నాయో టేబుల్ మీద కూర్చున్నా సేమ్ అంతే, ఊరికి కాలు మడిచింది అంతే, మిగతా అంతా ఫ్రీగానే ఉంది కదా.
అవును.
పొట్ట మీదను పొత్తికడుపు మీద డయాఫ్రమ్ మీద ఏం ప్రెషర్ పడట్లా, అందుకని సేమ్ నష్టాలు వస్తాయి.
ఓకే.
మరి పొట్టంతా కూడా నింపేదాకా తినేయగలుగుతాం. జపాన్ వారు ప్రపంచంలో అందరికంటే 100 ఏళ్ళు యావరేజ్ని ఎక్కువ మంది బతుకుతున్నారు అక్కడ. ప్రపంచంలో సన్నగా ఉండేవాళ్ళందరూ ఫస్ట్ కంట్రీ తీసుకుంటే జపాన్ దేశస్తులే.
జపాన్ దేశస్తులే.
వాళ్ళకు ఒక టెక్నిక్ ఉంది తినటంలో. ఆహారం తినేటప్పుడు చిన్న ప్లేటు చిన్న కప్పులు పెట్టుకుని ప్రశాంతంగా కూర్చుని మెల్లగా ఆస్వాదిస్తూ ఎక్కువసేపు తింటారంట. పిల్లలప్పటి నుంచి వాళ్ళకు ఒక అలవాటు నేర్పుతారంట, 80% నింపాలి, 20% నింపకూడదని ప్రతి పేరెంట్ పిల్లలకి ట్రైనింగ్ చిన్నప్పటి నుంచి ఇస్తారంట జపాన్ మొత్తంలో.
ఓకే.
అందుకనే జపాన్ వాళ్ళు సన్నగా ఉండటానికి ఈ రీజన్, తక్కువ తిన్నా ఎక్కువ సంతృప్తి కలుగుతుంది, మనసు పెట్టి ప్రశాంతంగా రిలాక్స్, అస్సలు భోజనాన్ని కంగారు పడుతూ స్పీడ్గా అసలు తినరంట వాళ్ళు.
తినరంట.
ఇది మెయిన్ వాళ్ళ ఆరోగ్య రహస్యం అని చాలామంది వీటిని ఈ మధ్య చెప్పటం మొదలెట్టారు.
ఓకే.
కాబట్టి పట్టుచీర కట్టినప్పుడు టేబుల్ మీద కూర్చోండి, ప్యాంటు షర్ట్లు సూటు బూటేసుకున్నప్పుడు కింద కూర్చోవటం కుదరదు, అలాంటప్పుడు తినండి. కొన్ని రకాల సర్జరీలు అయినప్పుడు నడుము నొప్పులు, మెడ నొప్పులు, డిస్క్ ప్రాబ్లమ్స్ వచ్చి ఇబ్బంది పడేటప్పుడు, కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ ఆపరేషన్ అయినప్పుడు కింద కూర్చోవద్దు, పైన కూర్చోండి తప్పదు.
కింద కూర్చోవడం కుదరదు.
కానీ పిల్లలకి చక్కగా నేలకి మనం ఆనుకుని ఆ భూమాత ఒడిలో కూర్చుని తింటుంటే, అమ్మ ఒడిలో పడుకుని బిడ్డ పాలు తాగుతుంటే ఎలా ఉంటుందో ఆ ఫీలింగ్ కలుగుతుంది. పొలాల దగ్గర చూడండి, రైతులు మట్టిలో కూర్చుని తింటారు, అసలు ఆనందమే.
వేరు.
ఎప్పుడన్నా మనం పట్టుకెళ్ళక పట్టుకెళ్ళక చూడండి, అప్పుడప్పుడు పిక్నిక్లని వెళ్ళి మట్టిలో కూర్చుని కార్తీక భోజనాలు అప్పుడు తింటాం.
<chuckles> అవును. అవును.
ఇప్పుడు అక్కడ కూడా చైర్లు టేబుల్స్ వేస్తున్నారు బ్యాచ్, అదొద్దు.
<chuckles>
ఇలా గనక అప్పుడప్పుడు తింటే ఆ అనుభూతే మనకి వేరుగా ఉంటుంది. ఎక్స్పీరియన్స్ చేయండి, మీరు డిఫరెన్స్ గమనించుకోండి, నుంచుని తింటే కూర్చుని తింటే ఎట్లా ఉందనేది.
అవును.
అందుకని మనం అనుభవిస్తే తప్ప కొన్ని వాస్తవాలు బయటపడవు. కాబట్టి అందరూ ఎక్స్పీరియన్స్ చేయండి, మంచి అలవాటు ప్రాక్టీస్ చేయండి.
చూసారు కదండి, మరి డాక్టర్ గారు చెప్పినట్టుగా మనం కూర్చుని ఆహారం తీసుకోవడం వల్ల చాలా రకాల లాభాలు అనేవి కలుగుతాయి. కూర్చోవడం అంటే టేబుల్ మీద కాదు, నేల మీద కూర్చోవడం వల్ల వీలైనంత వరకు ఫ్లెక్సిబిలిటీ ఉన్న బాడీలో ఎటువంటి సమస్యలు లేని వాళ్ళందరూ కూడా నేల మీద కూర్చుని ఆహారం తీసుకోవడానికి ప్రయత్నించి చూడండి. పిల్లలైతే కనుక ఎటువంటి సమస్యలు ఉండవు కాబట్టి వాళ్ళకి ఇప్పటి నుంచి ఇలాంటి మంచి అలవాటు చేస్తే బయటికి వెళ్ళినప్పుడు ఎలాగో తప్పట్లేదు కాబట్టి ఇంట్లో ఉన్నప్పుడు మంచి అలవాట్లని ఇలా అందిస్తే కనుక మంచి ఆహారంతో పాటు ఇలాంటి మంచి అలవాట్లు కూడా ఆరోగ్యాన్ని అందిస్తాయి.